ఇంట్లో పనులు ఎన్ని చేయడానికైనా ఓపిక ఉంటది కానీ, నాకు సంబంధించిన పనులు ఏదైనా చెయ్యాలంటే అందులో ఈ జడ వేసుకోవడం అండి, ఇంకా ఓపిక అస్సలు ఉండదనమాట. పొద్దున్నే తలస్నానం చేస్తాను కదా, ఇంకా దీపారాధన చేయడానికి ఊరికనే అల్లేసుకొని, ఇంక పూలు పెట్టుకొని దీపారాధన చేస్తాను. ఇంకా వంట చేస్తాను. ఇంకా వంట చేసి, ఇంక వాళ్ళకి వడ్డిచ్చి, ఇంక తిన్న తర్వాత ఆ గిన్నెలు తీసి, ఇంకా మిగతా ఏమన్నా పనులుంటే ఆ పనులు చేసుకొని, ఇంకా ఇవన్నీ చేస్తాను గానీ జడ దగ్గరికి మాత్రం వెళ్ళననమాట. ఇంకా అంతో ఇంతో తినేసి, ఇంక మంచిగా పడుకొని నిద్రపోయి లేస్తాను. ఇంక సాయంత్రం లేచి అప్పుడు వేసుకుంటాననమాట జడైతే మటుకు. ఇలా మీరెవరైనా చేస్తారా ఎంత బద్ధకంగా గూడాను? నేనైతే మటుకు ఇంతేననమాట. ఇంక ఎన్ని సార్లు అనుకుంటాను ఉదయాన్నే వేసుకుందాం, సర్లే అబ్బా! బానే ఉందిలే ఇంక సాయంత్రంగా వేసుకుంటే రెండు పూటలకు సరిపోయినట్టు ఉంటది కదా అని అనిపిస్తది. ఇంక చిన్నప్పుడు పెళ్ళికి ముందైతే మటుకు జడేయకపోతే కూడా అలిగేదాన్ననమాట నేనైతే మటుకు. ఇంకా అలాంటిది ఇలా మార్చేసుకున్నాననమాట నా అలవాట్లని కొన్ని కొన్నిటిని. ఇంక సాయంత్రంగా ఇలా జడ వేసేసుకొని, ఇంక మా లడ్డుగాడికైతే ఏదో ఒక స్నాక్స్ అయితే చేసిస్తాననమాట.